తీసుకొని వచ్చి మరి సంస్కృతంలోనూ తెలుగులోనూ సమానంగా కవిత్వం చెప్పగలిగినటువంటి కవికి గండపెండేరాన్ని తొడుగుదామని చెప్పినప్పుడు ఆ సభికులంతా కూడా మౌనంగా ఉన్న సందర్భంలో రాయల వారే ఒక పద్యాన్ని అందుకొని, ముద్దుగా గండపెండేయమున్ గొనుడంచు బహూకరింపగా, ముద్దుగా గండపెండెరయమున్ గొనుడంచు బహూకరింపగా, ఒద్దిక నా కొసంగమని ఒక్కరు కోరగలేరకో. ముద్దుగా నేను గండపెండేరాన్ని బహు బహూకరిస్తామని చెప్పి చెప్తుంటే ఒక్కరు కూడా నాకు కొసంగమని ఒక్కరు కూడా అడగటం లేదా, కావాలనడం లేదని చెప్పినప్పుడు అప్పుడు పెద్దన గారు లేచి, పెద్దన బోలు పండితుడు పృథ్వీని లేరని నీ వెరుంగవే, పెద్దన బోలు పండితుడు పృథ్వీని లేరని నీ వెరుంగవే, పెద్దనకి దలించిన పేరిమి నాకిడు కృష్ణరాన్ నృపా. పెద్ద అనే పండితుడు ఈ పృథ్వీలో ఎక్కడా కూడా లేరని నీకు తెలియదా ఓ రాజా? ఒకవేళ పెద్ద నా అంటే అక్కడ చూడండి రెండు అర్థాల్లో పెద్ద అనేవాడికి ఇవ్వగలిగితే నాకు ఇవ్వండి అని, లేదా ఈ పెద్దనికి ఇవ్వండి అని చెబుతూ మరి పెద్దనామాత్యులు గారు ముప్పై పాదాలతో కూడుకున్నటువంటి ఉత్పల మాలికను ఆసువుగా వెంటనే చెప్పడం జరిగింది తెలుగులోను సంస్కృతంలోను. పూత మెరంగులు పసరు పూప బెడంగులు చూపునట్టివా కైతలు జగ్గు నిగ్గునెనగావలె కమ్మన గమ్మనన్వలెన్ ప్రాతిరయున్ బవల్ మరపురాని హొయల్ చెలయార జంపని దాతరి తీపులో ఎనగ దారశిలన్వలెలో దలంచినన్ బాతిగ పై కొనన్వలెను బైదలి కుత్తుకలోని పల్లటి కూతలనన్వలెన్ సొగసు కోర్కెలు రావలె నాలకించినన్ చేతి కొలంది కౌగిటను చేర్చిన కన్నెయ చిన్ని పొన్ని మేల్మూతల చన్నుదోయివలె ముచ్చటగావలె పట్టి చూచినన్ దాతొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మనౌ వాటర దొండ పండువలే వాచవిగావలె పంటనూదినన్ గాతల తమ్మిచూలి దొర కైవస పుంజవరాలి సిబ్బె పున్మేతలియ పురంపు జిగి నిబ్బర పుబ్బగు గబ్బి గుబ్బ పొంబూతలనున్న కాయ సరిపోడిమి కిన్నెర మెట్ల బంతి తపు సన్నతంతి బయగారకు కన్నడ కౌల పంతుకా సాతత తాన తానల పసల్ దివిటాడెడు కోటమీటు బల్ మ్రోతల నంబలెన్ హరువు మొలముగా వలె నచ్చ తెనుగు నీరీతిగా అని తెలుగులో చెబుతూ, మరి అదేవిధంగా సంస్కృతంలో కూడా కవిత్వం ఎలా ఉండాలని చెప్తున్నారు దీర్ఘ సమాసాలతో. సంస్కృతంబు పచరించడు పట్టున భారతీ వధూటి తపనీయ గర్భ నికటి భవదానన పర్వ సాహితీ భౌతిక నాటక ప్రకర భారత భారత సమ్మత ప్రభ సీత నగాత్మజా గిరిశ శేఖర సీతమయూకరేకిక పాత సుధా ప్రపూర్ణ బహుభంగ గుమం గుమ గుం గుమార్భటి జాతక తాళ యుగ్మలయ సంగతి చుంచు విపంచికా మృదంగా తత తేహిత తహిత హాదిత దం దనుదాను తిందిమి వ్రాతలయానుకూల పదవార కుహూద్వహ హారికింకనీ నూతన గల్గలాచరణూపుర జాల ఝలీమరంద సంఘాత వియుద్ధని చక చక ద్వికచోత్పల సార సంగ్రహాయాత కుమార గంధవహారి విలాసయుక్తమై చేతము చల్లజేయవలె చిల్లన జల్లవలెన్ మనోహర ద్యోతక గోస్తనీ ఫల మధుద్రవ గోఘృత పాయస ప్రసారాతిరస ప్రసరంబు సారె సారెకున్ అని మరి ఈ రకంగా సంస్కృతంలోను తెలుగులోను ముప్పై పాదాలతో కూడుకున్నటువంటి ఈ ఆసు కవిత్వంతో కూడుకున్నటువంటి ఆసువుగా మరి ఈ ఉత్పలమాలికని ఎప్పుడైతే మరి పెద్దనామాచార్య గారు చెప్పారో సభికులంతా కూడా ఒక్కసారి హర్షధ్వానాలతో మరి చప్పట్లు మారు మ్రోగిస్తూ మరి తానే స్వయంగా పెద్దనామాచ పెద్దనామాత్యులని కృష్ణదేవరాయలు గారు వెళ్ళి గండపెండేరాన్ని కొట్టడం జరుగుతుంది. స్వస్తి.